అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారి జాతకం సెప్టెంబర్ 2 నుండి 5వ తారీఖు వరకు ఈ 4 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకొస్తాయో, అలాగే అదృష్టం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా స్పష్టంగా ఆధ్యాత్మికంగా తెలుసుకుందాం. ఈ 4 రోజులు మీ జాతకంలో గ్రహాల కదలికలు చాలా సానుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా బుధుడు కన్యారాశి అధిపతి మరియు శుక్రగ్రహాల ప్రభావం వల్ల మీకు శుభ ఫలితాలు కలగనున్నాయి. ఈ గ్రహాల అనుగ్రహంతో మీ తెలివితేటలు, సృజనాత్మకత మరియు ఆర్థిక విషయాలు మెరుగుపడతాయి. కాబట్టి చివరి వరకు వినండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సెప్టెంబర్ 2 ఈరోజు కన్యారాశి వారికి ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో ధైర్యం కలిగే రోజు అని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్న అయోమయాలు, పనుల్లో ఉన్న గందరగోళాలు తొలగిపోతాయి. గతంలో వాయిదా వేసిన పనులను పూర్తి చేయడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. ఉద్యోగం మరియు వ్యాపారం విషయానికి వస్తే కన్యారాశి వారికి మీరు చేసిన కష్టానికి ఫలితం ఈరోజు మీకు కనిపిస్తుంది. పై అధికారుల నుండి గుర్తింపు మీకు లభిస్తుంది. కొత్త బాధ్యతలు మీకు అప్పగించబడే అవకాశం అయితే ఈరోజు ఎక్కువగా ఉంది. వాటిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు మీరు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి కన్యారాశి వారికి డబ్బు వచ్చిన దాన్ని సక్రమంగా వినియోగించాల్సిన అవసరం అయితే కన్యారాశి వారికి ఈరోజు ఉంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. చిన్నపాటి పొదుపు ప్రణాళికలు వేసుకుంటే భవిష్యత్తులో ప్రయోజనం ఉంటుంది. కుటుంబంలో శాంతియుత వాతావరణం మీకు ఈరోజు ఉంటుంది. భాగస్వామి నుండి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు కొత్త పరిచయాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. అవి స్నేహమైన, ప్రేమ అయినా ముందుకు సాగే సూచనలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు ఈరోజు మీరు మాటల్లో మితిమీరిన విమర్శలు చేయకండి. మీ మాటలు ఎదుటి వారిని బాధ పెట్టకుండా చూసుకోండి. కన్యారాశి వారు ఈరోజు మీ అదృష్టపు రంగు పచ్చ రంగు. ఉదయం 9 నుండి 11 మధ్య మీకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. సెప్టెంబర్ 3 ఈరోజు కన్యారాశి వారికి మీలో ఉత్సాహం, సృజనాత్మకత పెరుగుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా శుభ ఫలితాలు మీకు వస్తాయి. మీ సృజనాత్మకతతో కొత్త ఆలోచనలను అమలు చేసి మంచి ఫలితాలు సాధిస్తారు.
ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే కన్యారాశి వారికి ఉద్యోగంలో కొత్త ప్రాజెక్టులు, పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. మీ ఆలోచనలను తోటి ఉద్యోగులు, అధికారులతో పంచుకోవడం వల్ల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కొత్త మార్కెట్లను అన్వేషించవచ్చు. ఆర్థిక పరిస్థితి కన్యారాశి వారికి ఈరోజు ఊహించని లాభాలు వస్తాయి. మీకు ఎక్కడి నుంచో డబ్బు వచ్చే అవకాశం అయితే ఈరోజు ఎక్కువగా ఉంది. పాత అప్పులు తిరిగి రావచ్చు లేదా లక్కీ డ్రా వంటి వాటి ద్వారా లాభం పొందవచ్చు. అయితే డబ్బును జాగ్రత్తగా నిర్వహించడం చాలా అవసరం. కన్యారాశి వారు ప్రేమలో చిన్న చిన్న అపార్థాలు వస్తాయి ఈరోజు మీకు, కానీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. మీ భాగస్వామితో మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలి. జంటలు ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. బంధం మరింత బలపడుతుంది. కన్యారాశి వారు ఈరోజు అనవసరమైన వాగ్వాదాలు నివారించండి. ముఖ్యంగా పని ప్రదేశంలో మీ అభిప్రాయాలను నెమ్మదిగా, సహనంతో వివరించండి. కన్యారాశి వారు మీకు ఈరోజు అదృష్టపు రంగు పసుపు రంగు. మధ్యాహ్నం 1 గంట నుండి 3 మధ్య సమయం ఈరోజు మీకు శుభప్రదం. సెప్టెంబర్ 4 ఈరోజు సహనం, ఓర్పు పరీక్షలకు గురవుతాయి కన్యారాశి వారికి. కొంత ఒత్తిడి ఉన్నా మీరు దానిని జయించే శక్తి కలిగి ఉంటారు. మీ పనులను ప్రశాంతంగా, నెమ్మదిగా చేస్తే విజయం ఖచ్చితంగా మీ వైపు వస్తుంది. ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే కన్యారాశి వారికి పనిలో కొంత సవాళ్లు ఎదురవుతాయి ఈరోజు. తొందరపడకండి. ప్రణాళిక ప్రకారం చేస్తే విజయం మీదే అవుతుంది. పై అధికారుల నుండి కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఇది మంచి అవకాశమని చెప్పుకోవచ్చు కన్యారాశి వారికి. ఆర్థిక పరిస్థితి ఈరోజు కన్యారాశి వారికి పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఈరోజు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి. కుటుంబం, ప్రేమ గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈరోజు భాగస్వామి నుండి అద్భుతమైన సర్ప్రైజ్ దక్కే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారికి మంచి పరిణామాలు జరగవచ్చు. పెళ్లి సంబంధాల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. మీ భాగస్వామితో గడిపే సమయం మీ బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. కన్యారాశి వారు మీరు ఈరోజు ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. సరైన ఆహారం తీసుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం. కన్యారాశి వారు మీ అదృష్టపు రంగు ఈరోజు తెలుపు రంగు. సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల సమయం మీకు ఈరోజు శుభప్రదమని చెప్పుకోవచ్చు.
కన్యా రాశి వారికి సెప్టెంబర్ 5వ తారీఖున ఈరోజు అదృష్టం మీ వైపు తిరిగే రోజు అని చెప్పుకోవచ్చు. మీరు చేసిన కష్టానికి మంచి ఫలితం వస్తుంది. కన్యా రాశి వారికి మీ ప్రయత్నాలన్నీ ఒకేసారి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగం, వ్యాపారం. ఈరోజు ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లేదా శుభవార్త దక్కే అవకాశం అయితే ఈరోజు ఎక్కువగా ఉంది కన్యారాశి వారికి. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రశంసలు ఈరోజు అందుకుంటారు. వ్యాపారంలో పెద్ద లాభాలు రావచ్చు. మీ కష్టానికి ఫలితం ఈరోజు మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఈరోజు కన్యారాశి వారికి అప్పులు తీరే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. పెట్టుబడుల నుండి మంచి రాబడి ఈరోజు మీకు వస్తుంది. కన్యారాశి వారికి ఈరోజు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. కుటుంబం, ప్రేమ విషయానికి వస్తే కన్యారాశి వారికి జంటల మధ్య బంధం బలపడుతుంది ఈరోజు. పెళ్లి విషయాల్లో శుభవార్తలు రావచ్చు. కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. కన్యారాశి వారు ఈరోజు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగండి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో భావోద్వేగాలకు లోను కాకుండా నిర్ణయాలు తీసుకోండి. కన్యారాశి వారు మీ అదృష్టపు రంగు ఈరోజు నీలం రంగు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల మధ్య సమయం శుభప్రదమని చెప్పుకోవచ్చు కన్యారాశి వారికి. కన్యారాశి వారు చాలా పద్ధతి గలవారు, క్రమశిక్షణతో ఉంటారు. నిజాయితీ, కష్టపడే తత్వం వీరి ప్రత్యేకతలు. ఏ పనినైనా పరిపూర్ణంగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ క్రమంలో కొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించడం వల్ల ఒత్తిడికి గురవుతారు కన్యారాశి వారు. విమర్శలు చేసే అలవాట్లను తగ్గించుకుంటే మరింత శాంతి, ఆనందం లభిస్తుంది మీకు. ఇతరుల పట్ల దయగా, సున్నితంగా వ్యవహరించడం మీకు మరింత మంచి చేస్తుంది. కన్యారాశి వారు ఈ 4 రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అధికంగా ఆలోచించకుండా విషయాలను సరళంగా, సింపుల్గా తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. జీర్ణ సమస్యలు, ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయండి. ఇతరులను విమర్శించే స్వభావాన్ని తగ్గించుకొని సానుకూలంగా మాట్లాడండి. ఈ 4 రోజుల్లో మీకు కలిసొచ్చే అదృష్టం, మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. సంబంధాలు మెరుగుపడతాయి. ఆధ్యాత్మికంగా శాంతి లభిస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక శుభప్రదమైన మార్పు తీసుకువస్తాయి. క్రమశిక్షణ, సహనం, విశ్వాసంతో ముందుకు సాగండి. మీరు కోరుకున్న విజయాలు ఖచ్చితంగా మీవే అవుతాయి. కన్యారాశి వారు మీకు ఈ జాతకం నచ్చినట్లయితే మీ మిత్రులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైన జాతక ఫలితాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.